హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అండి. ఇది వచ్చేసి మన ములుగు జిల్లా తాడ్వాయి మండలానికి చెందిన మేడారం గ్రామంలో జరిగే ఒక గిరిజన జాతర. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండగ. ఈ జాతర తెలంగాణ రాష్ట్ర పండగగా గుర్తింపు పొందింది. భారతదేశంలో కుంభమేళ తర్వాత అత్యధికుల హాజరయ్యే పండగ ఇదే. వివిధ రాష్ట్రాల నుంచి 10 కోట్ల మంది పైగా హాజరవుతారు. ములుగు జిల్లా కేంద్రం నుంచి 44 కిలోమీటర్స్ దూరంలో తాడ్వాయి మండలంలో ఉన్న మారుమూల అడవి ప్రాంతంలో మేడారంలో దట్టమైన అడవిలో కొండ కోనల మధ్య చరిత్రాత్మక జాతర జరుగుతుంది. సమస్త గిరిజన సామ్రాజ్య దేవతలుగా, కష్టాలు కడతేర్చే కలియుగ దేవతలుగా, ఆపదలో ఉన్నవారిని ఆదుకునే ఆపద్బాంధవులుగా కేవలం తెలంగాణలో కాక అఖిల భారతదేశంలో వనదేవతలుగా పూజలు అందుకుంటున్న సమ్మక్క సారలమ్మ దేశంలో అతిపెద్ద గిరిజన జాతరగా ఘనకెక్కిన మేడారం జాతర గిరిజన సాంప్రదాయ రీతిలో జరుగుతుంది. మన రాష్ట్రం నుంచి కాక పొరుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా జిల్లాల నుంచి లక్షల కొద్ది భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ జాతరను తెలంగాణ ప్రభుత్వం 2014లో రాష్ట్ర పండగగా గుర్తింపు పొందింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1996లో రాష్ట్ర పండగగా అప్పుడే ప్రభుత్వం గుర్తించింది. ఇది గిరిజన దొర మేడరాజు వేటకు వెళ్ళినప్పుడు ఒక పుట్ట మీద కేరింతలు కొడుతూ కనిపించిన పాపకే సమ్మక్క అని పేరు పెట్టారు. సమ్మక్క వారికి పుట్ట మీద కనిపించే సమయంలో చుట్టూ పులులు, సింహాలు ఆమెను రక్షణగా నిలవడం చూసి ఆమెను దైవాంశ సంభూతురాలుగా భావించారు. కన్నీరు సైతం ఎండిన కరువులో తమకు తోడుగా నిలిచేందుకు వచ్చిన దేవతగా ఆమెను కొలిచారు. సమ్మక్క హస్తవాసి వారిగా నమ్మకాన్ని తరచూ రుజువు చేసింది. ఆమె చేతిలో ఆకుపసరైనా ఇస్తే ఎలాంటి రోగులమైనా ఇట్టే నయమైపోతుంది. ఆమెను అతను మేనల్లుడైన మేడారం పాలకుడు పగిడిద్దరాజుకిచ్చి పెళ్లి చేశారు. ఈ దంపతులు సారలమ్మ, నాగలమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగింది. రాజ్య విస్తరణ కాంక్షతో కాకతీయ ప్రభువు మొదట ప్రతాపరుద్రుడు పోలవాసిపై దండెత్తాడు. ఆయన దండానికి తట్టుకోలేక మేడరాజు మేడారం పారిపోయాడు. అజ్ఞాతవాసంలో గడిపాడు. మేడారానికి పాలించే కోయరాజు పగిడిద్దరాజు కాకతీయ సామంతంగా ఉండి కరువు కాటకాలు పరిస్థితుల కారణంగా కప్పం కట్టలేకపోయాడు. కప్పం కట్టకపోవడం, మేడరాజుకు ఆశ్రమం కల్పించడం, కోయ గిరిజనులో సర్వభూమికి వ్యతిరేకంగా విప్లవ భావాలను నూరుపోసి రాజ్యాధికారిగా దక్కిస్తున్న కారణంగా పగిడిదరాజుపై ఆగ్రహం చెందిన ప్రతాపరుద్రుడు అతనిని అణిచివేయడానికి తన ప్రధాన మంత్రుడైన యోగేంద్రుడితో సహా మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దండెత్తాడు. సాంప్రదాయ ఆయుధాలు ధరించి పగిడిద్దరాజు సమ్మక్క సారలమ్మ నాగులమ్మ జంపన్న, గోవిందరాజులు వేరువేరు ప్రాంతాల నుంచి గెరిల్లా యుద్ధానికి ప్రారంభించి వీరోచితంగా పోరాటం చేశారు. కానీ సురక్షితులై అపర కాకతీయులు సైన దాటికి తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు యుద్ధంలో మరణించారు. అపరాజయ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక సంపెంగ వాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అప్పటి నుంచి సంపెంగ వాగు జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. ఇక సమ్మక్క యుద్ధ భూమిలో కాకులు తీరా కాకతీయులు సైతం ముప్పు తిప్పలు పెడుతుంది. వీరోచితంగా పోరాటం సాగించింది. గిరిజనులు మహిళా యుద్ధ నైపుణ్యానికి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోయాడు. చివరికి శత్రువులను చేతిలో దెబ్బతిన్న సమ్మక్క రక్తపు దారులతో యుద్ధభూమి నుంచి నిష్క్రమించి చిలకగుట్ట మీదకు వెళ్ళ మార్గం మధ్యలో అదృశ్యమైంది. సమ్మక్కను వెతుకుతూ వెళ్ళిన అనుచరులు ఆమె జాడ కనిపించలేదు. కానీ ఆ ప్రాంతంలో ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమల గల భరణ లభించింది. దాన్నే సమ్మక్కగా భావించి అప్పటి నుంచి ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క జాతరను అత్యధిక భక్తి శ్రద్ధలతో జరుపుతూ ఉన్నారు. జాతర మొదటి రోజున కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్ద తీసుకొస్తారు. రెండో రోజు చిలకల గుట్ట నుంచి భరణ రూపంలో సమ్మక్కను గద్దపై ప్రతిష్ఠిస్తారు. దేవతలు గద్దెపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతారు. మూడో రోజు అమ్మవారు ఇద్దరు గద్దెపై కొలువు తీరుతారు. నాలుగో రోజు సాయంత్రము ఆవాహన పలికే దేవతలను ఇద్దరిని తిరిగి యుద్ధ స్థానానికి తరలిస్తారు. వంశపారంపర్యంగా వస్తున్న గిరిజనులే పూజారులు కావడం ఈ జాతర ప్రత్యేకత. తమ కోరికలను తీర్చమని భక్తులు అమ్మవారిని బంగారం అంటే బెల్లం నైవేద్యంగా సమర్పిస్తారు. గిరిజనులు వాళ్ళు కాక అనేక మతాలకు చెందిన ప్రజలు ఈ ఉత్సవంలో పాల్గొని సుమారు కోటికి పైన జనం పాల్గొనే మహా గొప్ప జాతర. ఈ జాతర ఆసియాలోని అతిపెద్ద పండగ. తెలంగాణలోనే జరిగే అతిపెద్ద విశిష్ట గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతర రెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. సుమారు 900 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతర 1940లో సంవత్సరం వరకు చిలకల గుట్టపై గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. కానీ 1940 తర్వాత తెలంగాణ ప్రజలంతా కలిసి జరుపుకుంటున్నారు. ఏటేటా జనం పెరగడంతో జాతరను కొండ కింద జరపడం ప్రారంభించారు. అమ్మవారు చిహ్నం గద్దెలు ఏర్పాటు చేయబడి ఉంటాయి. ఈ గద్దెలపై జాతర రోజు అమ్మవారి ప్రతిరూపాలుగా ఉండి కుంకుమ భరణులనే తీసుకొని వస్తారు. పూర్తిగా గిరిజన సాంప్రదాయంలో జరిగే ఈ జాతరకు తెలంగాణ నుంచే కాకుండా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాల నుంచి సుమారు కోటికి పైగా భక్తజనం వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు.
కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేసి సమ్మక్క భక్తుడై కానుకలు సమర్పించాడు. రెండేళ్లకొకసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సమ్మక్క సారలమ్మ జాతర అలా మొదలైన కథ విస్తృతంగా ప్రచారంలో ఉంది. కుంకుమ భరణినే సమ్మక్కగా భావించి అప్పటి నుంచి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకోమనే సాంప్రదాయం ఏర్పడింది. ఈ దట్టమైన అడవులు, కొండల మధ్య సమ్మక్క సారలమ్మ కొలువై ఉన్నారు. 4 రోజుల జాతరలో భాగంగా గద్దెపైకి వనదే.